అందరికీ నమస్కారం మిత్రులారా. విటిలిగో, ఈ వైట్ ప్యాచెస్, బొల్లి అంటారు కదా, అది బేసికల్గా ఆటోఇమ్యూన్ డిజార్డర్, మన జీన్స్లోనే వస్తూ ఉంటుంది. దాన్ని తగ్గించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. నిజం చెప్పాలంటే ఈ బొల్లి తగ్గించేటువంటి మెడిసిన్ మోడర్న్ మెడిసిన్లో లేదు. దానికి ఏదో ఇస్తుంటారు, అదేదో కొంతవరకు ఏదో పనిచేస్తూ ఉంటుంది. స్టెరాయిడ్ లాంటివి ఇస్తారు, హెవీ స్టెరాయిడ్స్ ఇస్తారు. అవి పనిచేసేదే తక్కువ బేసికల్గా, దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్ చాలా ఎక్కువ. అది పని చేసినా కానీ మళ్ళీ దాని అది రివర్స్ అయిపోతూనే ఉంటుంది. దాన్ని వాడు ఏదో వాడుతుంటారు అంతే, ఏదో నేను ఒకటి చేస్తున్నాను. కానీ దాన్ని ఈ బొల్లి ప్రాబ్లమ్ని, తెల్ల మచ్చల్ని పూర్తిగా తగ్గించుకునేటువంటి మెథడ్స్ ప్రకృతి వైద్యం ఆయుర్వేదాలో ఉన్నాయి. మనం ఇంతకుముందు చాలా చెప్పాము, ఈరోజు ఇంకొకటి మీతో షేర్ చేస్తున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు అన్నీ కూడా మనము రెగ్యులర్గా వాడేటువంటి పదార్థాలు, మన మెడికల్ షాప్లో ఉండేటువంటి పదార్థాలు. అదేనండి, మన వంటింట్లో, మన వంటింటిని మించినటువంటి మెడికల్ షాప్ ఎక్కడా లేదు ప్రపంచంలో. దాంట్లో ఉన్నటువంటి పదార్థాలతోనే దీన్ని తగ్గించుకోవచ్చు. కాకపోతే కొంచెం ఓపిక కావాలి. ఓకే, మీకు కావాల్సినటువంటి పదార్థాలు ఫస్ట్ బెల్లం కావాలి. బెల్లం ఒకటి. ఇది కాకుండా బావంచాలు, బావంచాలు అని చెప్పి దొరుకుతాయి. బావంచాలు, బెల్లము, ఈ రెండు ఉంటే చాలు, దీంతోనే మీరు చేసుకోవచ్చు. బావంచాలతో ఒక రెమెడీ నేను ఇంతకుముందు చెప్పున్నాను మీకు. ఇది ఇంకొకటి మోడిఫై చేసింది. పది గ్రాముల బావంచాలు, దానికి ఇరవై గ్రాముల బెల్లం కలపాలి. బెల్లం అనేది నల్ల బెల్లం తెచ్చుకోండి. ఈ సూపర్ మార్కెట్లో దొరికేటువంటి ఈ క్యూబ్స్ కాదు, అవి కెమికల్ ఉంటాయి దాంట్లో. కుండ బెల్లం అంటాము, అరిసెలు ఇటువంటివి చేసేటప్పుడు పాగు బెల్లం అంటుంటారు, అటువంటివి తెచ్చుకోవాలి. ఈ ఇరవై గ్రాముల బెల్లము, పది గ్రాముల బావంచాలు ఒక గ్లాసులో వేయండి. వేసి దాంట్లో సగానికి నీళ్లు పోయాలి. నీళ్లు పోస్తే ఆ బెల్లం అనేది మెల్లగా కరగడం మొదలవుతుంది. పూర్తిగా బెల్లం అంతా అదే కరగాలి, మీరేం వేడి చేయడం అటువంటి ఏం చేయొద్దు. అది కరిగిన తర్వాత దాంట్లో రాగి నాణ్యాలు దొరుకుతాయి, కాపర్ కాయిన్స్ దొరుకుతాయి. ఒక నాలుగు రాగి నాణ్యాలు దాంట్లో వేయండి. ఇంకా బెటర్ రిజల్ట్స్ కోసం మీరు వాడేటువంటి గ్లాసే రాగి గ్లాస్ వాడారనుకోండి, కాపర్ కాపర్ గ్లాస్ కానీ మీరు దాన్ని వాడితే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఓకే, దీన్ని వేసేసి ఒక రోజంతా అలాగే ఉంచేయండి. దాన్ని మూత పెట్టేసి ఒక రోజంతా ఉంచేసేయండి.
ఇరవై నాలుగు గంటలు అలాగే ఉంచాలి. తర్వాత అదే మెడిసిన్ మీకు అదే మెడిసిన్ లెక్క పనిచేస్తుంది. ఒక కాటన్ తీసుకొని ఆ నీళ్లలో ముంచి మీకు ఎక్కడెక్కడైతే మచ్చలు ఉన్నాయో, ఈ బొల్లి మచ్చలు ఉన్నాయో దాని మీద తుడుస్తూ ఉండండి చాలు. రెగ్యులర్గా మీరు చేస్తూ ఉంటే తెల్లగా ఉండేటువంటి మచ్చలు మెల్లగా కలర్ మారడం మీరే చూస్తారు. రాగి నాణ్యాలని ఇరవై నాలుగు గంటల తర్వాత తీసేయాలి, ఎందుకంటే నీళ్ళలో ఉంటే అది బ్లాక్ అయిపోతుంది, ఆక్సిడేషన్ జరుగుతుంది. అందుకని అది మంచిది కాదు. ఆక్సిడేషన్ ప్రాసెస్ అయ్యేటప్పుడు ఉండాలి తప్ప అయిన తర్వాత ఉండకూడదు. అందుకని నాణ్యాలను తీసేసి మళ్ళీ కడగాలి. నీట్గా కడిగితే మళ్ళీ ఆ నల్లగా ఉన్నదంతా పోయి మళ్ళీ తలతల్లాడుతుంది. మళ్ళీ దాన్ని వేయాలి. మళ్ళీ ఇరవై నాలుగు గంటలు అంటే అది ఉంటుంది. అదే మెడిసిన్నే మీరు నాగిన రాగి నాణ్యాలు మాత్రం రోజు క్లీన్ చేసుకుని వేసుకుంటూ ఉంటే చాలు, అద్భుతమైనటువంటి మెడిసిన్ లాగా పనిచేస్తుంది. దీన్ని ట్రై చేయాలి, టైం పడుతుంది కొంచెం, కనీసం six to eight months time పడుతుంది. సిన్సియర్గా చేస్తే రిజల్ట్స్ చాలా బాగా వస్తాయి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. దీనికి తోడు కొన్ని ఫుడ్ ఐటమ్స్ మానేయాలి, తెలుసు కదా. Milk and milk products, citrus fruits, non vegetarian eggs, bakery foods, cool drinks, fridge water, గోంగూర, వంకాయ, లోకల్గా దొరికేటువంటి టమాటాలు, దీని మీద కూడా ఒక వీడియో ఉంది. ఆ పదార్థాలన్నీ మనం మానేయాల్సి ఉంటుంది. కొంచెం ప్రాణాయామం చేసుకోండి, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోండి చాలు. ఏ మందు వాడక్కర్లేదు, ఏ స్టెరాయిడ్ తీసుకొని మీరు సైడ్ ఎఫెక్ట్లు బారిన పడాల్సిన అవసరం లేదు. దీన్ని చేస్తే తగ్గిపోతుంది. ఏ ఏజ్ వాళ్ళైనా వాడుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. ఇంకా కొంతమంది ఏం చెప్పారంటే ఆ నీళ్ళని తాగొచ్చు అని కూడా చెప్పారు. ఒకటి రెండు స్పూన్లు తాగొచ్చు, పొద్దున ఒక స్పూను, మధ్యాహ్నం ఒక స్పూన్, సాయంత్రం ఒక స్పూన్ తాగితే కూడా ఎఫెక్ట్ బాగుంటుంది అని చెప్పారు. కాకపోతే కొంచెం అది టేస్ట్ వేరే ఉంటుంది, అంత భరించలేదు. అందుకని మేమైతే సజెస్ట్ చేయలేదు, ఎవరైనా భరించగలిగితే తీసుకోవచ్చు. మీరు దీన్ని చేస్తే మంచి రిజల్ట్స్ ఉంటాయి మిత్రులారా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కలెక్టర్ సంజీవని ప్రకృతాశ్రమానికి రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు.